సో మనం చూసుకున్నట్లయితే telangana లో మరొక ప్రమాదం సంభవించింది. విద్యార్థులకు సంబంధించి హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయితే అవడం అయితే జరిగిందనమాట. జనగామ జిల్లాలో ఫుడ్ పాయిజన్ వరుస ఫుడ్ పాయిజన్ల ఘటనలు అయితే కలకలం సృష్టిస్తూ ఉన్నాయి. ప్రైవేటు బాలికల జూనియర్ కాలేజీలకు చెందిన హాస్టల్స్లోనే ఈ సంఘటనలు అయితే జరుగుతూ ఉండటం విస్మయానికి గురి చేస్తూ ఉంది. హాస్టల్ విద్యార్థులు తెలిపిన వివరాల ప్రకారం రాత్రి జిల్లా కేంద్రంలో హన్మకొండలో రోడ్లో ఉన్న శ్రీ గాయత్రి జూనియర్ కళాశాల హాస్టల్లో పాలకూర పప్పుతో భోజనం చేసిన విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయితే అయ్యింది. హాస్టల్లో 15 మంది విద్యార్థులు అస్వస్థతకు గురి కావడంతో కళాశాల యాజమాన్యం స్థానికంగా ఉన్న ఎంఆర్పితో అంటే ఆర్ఎంపీతో క్షమించాలి, ఆర్ఎంపీతో రహస్యంగా చికిత్స అందించినట్లుగా సమాచారం. కానీ వారిలో 7 పరిస్థితి విషమంగా ఉండటంతో ప్రభుత్వ హాస్పిటల్కి అయితే తరలించి చికిత్స అందిస్తున్నారు. వారం క్రితమే అక్కడ దీనికి సంబంధించి ఫుడ్ పాయిజనింగ్ అయితే జరిగిందనమాట. అదే దానికి సంబంధించి మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి అయితే వచ్చింది. అయితే 15 మందికి అస్వస్థ అయితే జరగడం అయితే జరిగింది. ఇందులో 7 పరిస్థితి అయితే ప్రమాదంగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్ telangana లోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.